అందరికీ నమస్కారం. వైసీపీ పాలనకు చమరగీతం పాడేందుకు టీడీపీ, janasena పార్టీలకు ధీటుగా రఘురామకృష్ణరాజు గారు చేసిన పోరాటం తెలిసిందే. తనను అరెస్టు చేసి జైలులో కొట్టిన వారికి చట్టబద్ధంగా శిక్షించాలని పోరాడుతున్న సంగతి తెలిసిందే. టీడీపీ కూటమి అధికారంలోకి రావడం, రఘురామకృష్ణరాజు గారు సైతం టీడీపీ ఎమ్మెల్యేగా ఉండడంతో ఆయనకు న్యాయం దక్కుతుందని టీడీపీ శ్రేణులతో పాటు తటస్థ ప్రజలు భావించారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ట్రిపుల్ ఆర్ గారికి పూర్తి స్థాయిలో న్యాయం దక్కేలా కనిపించడం లేదు. ట్రిపుల్ ఆర్ గారికి న్యాయం చేయాలనే భావన కూడా టీడీపీ అధినాయకత్వంలో పెద్దగా లేనట్టు కనిపిస్తుంది. రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన బయట వ్యక్తుల్లో తులసిబాబు అనే వ్యక్తి ఉన్నారని ఇదివరకే ఆయన కరాఖండిగా చెప్పిన సంగతి తెలిసిందే. సదరు తులసిబాబు గారు ప్రస్తుతం గుడివాడ టీడీపీలో కీలకంగా ఉండడం ప్రజలకు ఆశ్చర్యం కలిగించే అంశమే అయినా రాష్ట్రంలో చాలా చోట్ల గత వైసీపీ నేతలే ఇప్పుడు టీడీపీ నేతలుగా చలామణి అవుతూ పెత్తనం చేయడం అసలైన టీడీపీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే అది వేరే అంశం. తాజాగా తులసిబాబు గారిని విచారణకు పిలిచిన క్రమంలో ఒంగోలు ఎస్పీ కార్యాలయం వద్ద ఆయన అనుచరులు చేసిన హంగామా అంతా ఇంతా కాదు. ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడికి టీడీపీ శ్రేణులు భారీ స్థాయిలో మద్దతుగా రావడమే తప్పైతే కొందరు పరిధి దాటి ట్రిపుల్ ఆర్ గారిని సైతం విమర్శించడం, ఆయన వైసీపీ ట్రాప్లో పడ్డారని ఆరోపించడం, తులసిబాబు గారి పేరును బహిరంగంగా చెప్పినందువల్ల ఆయన్నే అరెస్టు చేయాలనే విధంగా అక్కడికి చేరుకున్న టీడీపీ శ్రేణులు మాట్లాడుతుండటంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అసలైన టీడీపీ శ్రేణులు విస్తుపోయారనే చెప్పాలి. రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన కేసులో నిందితులుగా ఉన్న వారిని టీడీపీలో ఎలా చేర్చుకుంటున్నారో, వందల మందితో ఎస్పీ కార్యాలయం వద్ద హంగామా చేసే స్థాయికి వారిని ఎందుకు ఎగదోస్తున్నారో, అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న అలాంటి వారి వలన టీడీపీకి జరిగే మేలు ఎంతో టీడీపీ అధినాయకత్వం ఆలోచించుకోవాలి. రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన కేసులో టీడీపీ వైఖరి ఇలానే కొనసాగితే తాను చేస్తున్న న్యాయ పోరాటంలో తనకు పూర్తి స్థాయిలో న్యాయం దక్కాలంటే రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ పదవికి రాజీనామా చేసి తనకు న్యాయం జరిగే వరకు అయినా మళ్లీ రచ్చబండ కార్యక్రమం మొదలుపెట్టాలేమో.